అన్ని జిల్లాల నుంచి అన్ని మండలాల నుంచి వచ్చేసి మకర రాష్ట్రానికి కూడా వచ్చేసి అమ్మవారి దర్శించు దర్శించుకొని అమ్మవారి ఆశ్ర సభ జరిగాయి ఈ జాతరకి వేలాదిగా భక్తులు వచ్చేసి లక్షలాదిగా అమ్మవారి ఈ జాతరకి గాను ఈ మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరూ కూడా దేవస్థాన కార్యనిర్వహణాధికారిగా వారికి నా కృతజ్ఞత ఈ జాతరలో భక్తులు అందరూ కూడా ఫ్రీగా దర్శనం బాగా చేసుకున్నారు అన్ని ఫీల్లో కూడా దర్శనం బాగా చేసుకోవడం జరిగింది ఈ జాతర అందరూ సహకరించడానికి దేవస్థాన కార్యనిర్వహణాధికారిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు గౌరవ శాసనసభ్యులైన శ్రీ పురుగోడ రామకృష్ణ గారిని మాట్లాడవలసింది నమస్కారం వేళకి అంటే ఈవో గారు చైర్మన్ గారు గారు ఉన్నారంటే రాక ఉన్నటువంటి సోదరించిన ముందున్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ మన వెంకటగిరి జాతర అంటే ఒక ప్రత్యేకత ఉంది జాతరలు చాలా విధంగా కూడా జరుగుతూ ఉంటాయి అయితే వెంకటగిరి జాతరకి ఒక ప్రత్యేకత ఉంది ఈ ప్రాంత ప్రజలు ఎక్కడ ఉన్నా కానీ ఆ జాతర రోజు ఆ బంధువులంతా వచ్చి మరి జాతర చేసుకుని అమ్మవారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు ఎందుకంటే అమ్మవారి దగ్గర ఏమైతే కోరుతులు కోరుకుంటారో అవన్నీ నెరవేరుతా ఉన్నాయి కాబట్టి ఆ మీద ఎక్కువ పత్తి పెరిగిపోయింది చూస్తూ ఉన్నాం ప్రతి సంవత్సరం కూడా కానీ తగ్గే పరిస్థితి లేదు దాన్ని బట్టి ఇంకా కూడా మనం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి అక్కడ ఎందుకంటే ఆ రోడ్డు కూడా ఇరుగ్గా ఉంది దాన్ని కూడా త్వరలోనే ఇటు ఇటుపక్కని వాళ్ళతో కూడా మాట్లాడి దాన్ని కొనుగోలు చేసా కానీ ఆ రోడ్లు కూడా వెడల్పు చేయాలనే కాన్సెప్ట్ కూడా ఉంది అయితే దానికి ఒక మీటింగ్ పెట్టి దాన్ని కూడా ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా బాగా జరిగే విధంగా చేస్తామని చెప్పాము కూడా తెలియజేస్తా ఉన్నాం అయితే భక్తులందరూ కూడా ఫ్రీగా దర్శనం చేసుకునే కాన్సెప్ట్తోనే విఐపి దర్శనాలు కూడా చాలామంది తిట్టుకుంటారు తగ్గించాం ఎందుకంటే వీఐపీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు అందరు తెలిసే ఉంటారు ఎక్స్ఎమ్మెల్యే కావచ్చు ఎమ్మెల్యే కావచ్చు ఆయన పదవులు ఉంటే వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు ఎందుకంటే విఐపి క్యూలు పెట్టి అందరూ వీఐపిలో ఇచ్చి సామాన్య భక్తులు సరిగ్గా దర్శనం చేసుకోలేక ఇబ్బందులు పడేవాళ్ళు అలాంటివి జరగకుండా వీఐపీలు కూడా అందరూ అడ్జెస్ట్ చేసుకొని ఎవరైతే వీఐపీలుగా ఉన్నారో వాళ్ళు మాత్రమే వెళ్ళి దర్శనం చేసుకోగలిగారు అయితే కొన్ని చిన్న చిన్న పొరపాట్లు కూడా జరిగి ఉండొచ్చు రాబోయే రోజుల్లో అవి కూడా జరగనివ్వకుండా చూస్తాం ఎందుకంటే ఇప్పుడు మనం తెలుస్తాం చిన్న చిన్నవి కూడా జరిగి ఉండవు కాబట్టి మనం సామాన్య భక్తులు లిస్టులో పెట్టుకొని చేయడం జరిగింది సార్ హండ్రెడ్ పర్సెంట్ అయినా కూడా కొన్ని పొరపాట్లు జరిగి ఉన్నాయి వాటిని కూడా రాబోయే రోజుల్లో జరగకుండా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం అందుకని మీ అందరూ కూడా అధికారులు కానీ పశు కానీ ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ అందరూ కూడా అమ్మవారి జాతరకి సహ సహకరించేందుకు అందరికీ పేరు అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ ఎంతమంది అయితే రెవెన్యూ కావచ్చు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు ఇంకా ఇతర డిపార్ట్ మున్సిపాలిటీ కావచ్చు ఎలక్ట్రిసిటీ కావచ్చు ఇవన్నీ కూడా అందరూ కూడా అలర్ట్గా ఉండి ఎలక్ట్రిసిటీ కూడా ఈసారి ఎక్కడికెక్కడ ఐదు నిమిషాలు కూడా కరెంట్ కట్ కాకుండా అలర్ట్గా పెట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా అన్ని పని పనిచేశారు బాగా చేశారు కాబట్టి మనం జాతర సక్సెస్ చేసుకోగలిగాం అందులో వచ్చినట్టు పబ్లిక్ కూడా ప్రజలు కూడా సహకరించారు ఎందుకంటే ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా దర్శనం చేసుకునే విధంగా వాళ్ళు కూడా సహకరించారు కాబట్టి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా అన్ని డిపార్ట్మెంట్లు క్రియా సోదరులకు కానీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరం బా అందరం కూడా భాగస్వామ్యమే గ్రామంలో అమ్మవారి జాతర జరుగుతుందంటే అది మన కుటుంబంలో జరిగినట్టుగా అనుకొని అందరూ కూడా పనిచేశారు కాబట్టి మనం సక్సెస్ చేసుకోగలిగాం రాబోయే రోజులు కూడా ఇట్లా ఉండాలని చెప్పిన కూడా కోరుకుంటూ మీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ చదు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అదేవిధంగా మనకి ఉండీలో వచ్చేటువంటి ఆదాయం ఉండే ద్వారా వచ్చింది టికెట్ల ద్వారా వచ్చింది ఇరవై ఎనిమిది లక్షల యాభై ఆరు వేల మూడు వందలు మూడు వందల రూపాయల టికెట్ టిక్కెట్ కూడా ఈసారి మనం ఐదు వందల రూపాయలు పెడతా ఉండేవాళ్ళం దాన్ని కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలనే కాన్సెప్ట్తో మూడు వందల రూపాయలు చేసాం మూడు వందల రూపాయలు టికెట్ ఇరవై ఎనిమిది లక్షల యాభై ఆరు వేల మూడు వందలు వచ్చింది అదేవిధంగా ఉండీ ద్వారా ఇరవై రెండు లక్షల ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల యాభై రూపాయలు మరి ఉండే ద్వారా వచ్చిందని చెప్పిన కూడా తెలియజేస్తాను మొత్తం కలిపి యాభై లక్షల డెబ్భై ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలు టికెట్లు వచ్చి మూడు వేల ఆరు వందల డెబ్భై ఐదు వేల ఐదు వేల మూడు వందల అరవై ఐదు అదేవిధంగా వంద రూపాయల టికెట్లు వచ్చి పన్నెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది టోటల్ కలిపి ఇరవై ఎనిమిది లక్షల యాభై ఆరు వేల మూడు వందల రూపాయలు టికెట్ల ద్వారా వచ్చింది సార్ ఇరవై ఎనిమిది లక్షల వచ్చే లక్షల వరకు దాని అభిప్రాయం వస్తాను జాతర చాటింక్ష గురువారం టెంకాయకి వెయ్యాలి అనేది అమ్మవారికి టెంకాయ కుడితే అదే టైం లెక్క తప్పిట్టు కొట్టింది లెక్క మనము గుడి దగ్గర టెంకాయ కొట్టాం పదకొండు గంటలకే కొట్టాం పదకొండు ఇరవై కొట్టాం అదే అదే లెక్క మనం పన్నెండు ఒక నిమిషానికన్నా ఇది పెట్టారు అది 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 లెక్క ఆల్రెడీ అయిపోయింది కదా పూజ అయిపోయింది కదా బయట తప్పు కొట్టడం అంటే తెలియపరచడం అది మనం నేను చేస్తున్నా జాతర అనేది వెంకాయ గుర్తనే కదా పూజ అవుతుంది అది కరెక్ట్ టైంకి అయింది అన్న దాంట్లో ఏం తేడా ఏం లేదు మధ్యాహ్నం ఎవరి పాట వాళ్ళు దూరేస్తారు అంటే ఇంకోటి కూడా జరిగింది ఎందుకంటే ఖాళీగా ఉంది కాబట్టి మూడొందులో కానీ వాళ్ళు కూడా ఇట్లా వచ్చి దానిలో తొందరగా జరగాలనే కాన్సెప్ట్తో వంద శ్రీ దర్శనం వంద మూడు వందలు పెట్టాము తర్వాత ఏపీ ఉంది కదా మూడు వందలు ఫ్లోటింగ్ పెరిగినప్పుడు వంద ఫ్లోటింగ్ పెరిగినప్పుడు మూడు వందలలో కదిగాము అటు జరిగింది కదా ప్రతినిధుల్ని ఇక్కడ పోలీసులు ఆపేస్తున్నారు వేపీ ఆడవేసుకో పంపే ప్రజా ప్రతినిధులు ఆ వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియా మీడియాలో తెలియదు పెట్టేవాళ్ళు నూట పన్నెండు బస్సులు పెట్టి ఆర్టీసీ ఆదాయం కూడా పద్దెనిమిది లక్షల తొంభై వేలు మొత్తం ప్రయాణికులు ఒక లక్ష ఇరవై వేల మంది వచ్చారు అందులో డెబ్బై వేల మంది మహిళలు యాభై వేల మంది పురుషులు వచ్చారు ఒక లక్ష ఇరవై వేలు బయట నుంచి వచ్చిన మళ్ళా ఇక్కడ బాగా బయట అమ్మవారు బయలుదేరినప్పుడు దగ్గర దగ్గర నాలుగు లక్షల మంది దర్శనం చేసుకున్నారు ఒక లక్ష ఇరవై ఇది ఒక నాలుగు లక్షలు ఐదు లక్షల చిన్న పైమాటే ఎవరు అడిగినది నగ్ర సత్యం బ్రహ్మాండంగా అన్ని లక్షల మంది ప్రశాంతంగా దర్శనం చేసుకోవడం అనేది ఉండే విషయం కాదు కాబట్టి అందుకనే ఒక గంటలో అమ్మవారు తీసుకెళ్లే వాళ్ళు సారి రెండు గంటల పైన పెట్టదు ఎందుకంటే స్లోగా అందరూ చూడాలా అందరూ అక్కడ చూడలేదు కాబట్టి వాళ్ళందరికీ మంచి దర్శనం వాళ్ళ కాన్సెప్ట్ చేస్తారు కాబట్టి అందరూ కూడా దర్శించుకున్నారు కాబట్టి ఆ పోలవరమ్మ మాకు కూడా సేవ చేసే భాగ్యం కనిపించేందుకు ఆమెకు ఎప్పుడూ రుణాలు ఉంటామని చెప్పాము తెలియజేస్తాను యాక్షన్ మీద ఖచ్చితంగా అలాంటివి జరగకుండా నాకు కూడా నా ఒడిషన్ వచ్చింది నేను బాగా అంటే ఆలోచించు మన ఏదైనా పొరపాటు జరిగి కూడా అర్థం చేసుకుంటా శ్రీ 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 పోలేవ శక్తి స్వరూపి జాతర మీరందరూ కలిసి సక్సెస్ చేసిన దాంట్లో ఎమ్మెల్యే గారు ఆడంలో సూపర్ సక్సెస్ అయిన ఎప్పుడు జరిగిన విధంగా చాకరి వాళ్ళు కానీ సాంప్రదాయ నేను పుట్టిన తర్వాత ఇప్పటి వరకు ఇలాంటి విధంగా జరగ జరగలేదు పోలీసు వాళ్ళు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఆచడంలో చాలా సక్సెస్ అయ్యాం మీరందరూ సహకరించడానికి థ్యాంక్స్ ఇచ్చేసిన మన గౌరవమైన ఎమ్మెల్యే గారికి గోడారామ గుడి చైర్మను కమిటీ మెంబర్లకి తోటి ఫ్రెండ్స్కి తమ్ముళ్ళకి ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారాలు ఈ జాతర రెండు వందల యాభై సంవత్సరాల నుంచి జరుగుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు మనం ఎప్పుడు చూడలేదు ఇప్పుడు నాకు మో తెలిసి నలభై సంవత్సరాల నుంచి జాతరకి ప్రతి ప్రతి సంవత్సరం నేను దగ్గర నుండి చూసేది జరుగుతుంది ఎప్పుడు జరగని రీతిలో ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా బాగా జరిగింది అన్ని శాఖల పోలీసు కానీ రెవెన్యూ కానీ మున్సిపల్ కానీ కరెంట్ కానీ అన్ని డిపార్ట్మెంట్లు సంగతించి మనకి ఆర్టీసీ కానీ అందరూ ఈ గ్రాంట్స్ చేశారు అవ్వడానికి కారణం మన ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఈ జాతర పన్నెండో సంవత్సరం ఆయన చేతుల్లో జరుగుతుంది ఇంత ఇంతమంది లక్షల మంది జనాభా వచ్చి ఈ మన పొలరమ్మని ఆమె ఆశీస్సులు తీసుకుంటున్నారంటే మన ఎమ్మెల్యే గారు అందరికీ ఎంప్లాయీస్ అందరికీ విఐపి పాసులు వద్దు నీట్గా జరగాలి సామాన్య ప్రజలందరూ దర్శనం చేసుకోవాలి సామాన్య భక్తులందరూ దర్శనం చేసుకొని ఎవరికి వీఐపీస్ కాదు వెంకటగిరిలో మనం చేతియాలనేసి ఆయన పట్టుదలతో ఈ జాతర మీ ప్రతి సంవత్సరం సక్సెస్ చేపిస్తానే వెళ్తున్నాడు ఆయన ఆయన హయాంలోనే ఏ సక్సెస్ కానీ మనకు వెంకటగిరికి రావాలంటే ఆయన నయాంలోనే వచ్చింది పన్నెండు సంవత్సరాల నుంచి మనం జాతర గ్రాండ్స్ చేసుకున్నాం ఇట్లే ఇంకా జరగాలని పోదాం ఆశిస్తూ మన అందరికీ ఉండాలని వెంకటగిరి ప్రజలకు ఖచ్చితంగా ఉండాలని మన స్టేట్లో ప్రజలందరికీ ఉండాలని ఆమె ఆశిస్తూ సెలవు తర సక్సెస్ కి చేసిన మా అభివృద్ధి ప్రాధాన మా వెంకటగిరి ఎమ్మెల్యే పురుగున రామకృష్ణ గారికి అదేవిధంగా దేవస్థానం చైర్మన్ మురళీకృష్ణ గారికి మార్కెటింగ్ చైర్మన్ మురగ విశ్వనాథం గారికి కమిటీ నెంబర్లకు అదేవిధంగా మా తెలుగుదేశం నాయకులకు అందరికీ పేరు పేరు నమస్కరిస్తున్నాను మరియు ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈరోజు కనీ విని ఎరగని విధంగా రాష్ట్ర ప్రభుత్వంతో గుర్తింపు పొందిన వెంకటగిరి జాతరను అద్భుతంగా కొడుకుల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో అదేవిధంగా మా కమిటీ దేవస్థాన కమిటీ మరియు ఎండోమెంట్ వారు అదేవిధంగా అన్ని శాఖల వారు అద్భుతంగా పనిచేసి ఇప్పటి వరకు వెంకటగిరి ప్రజలు నోచుకోని విధంగా అమ్మవారి దర్శనాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి బ్రహ్మాండమైన దర్శనం ఏర్పాటు చేశారు ఎక్కడ గలాట లేకుండా తోపులాటలు లేకుండా దర్శనాలు కాట అదీగాక అమ్మవారి ఊరేగింపును కూడా ఎప్పుడూ ఐదు గంటలకి నుంచి ఒక ఆరు ఆరున్నరకి పూర్తయ్యే అమ్మవారి నిమజ్జనం దాన్ని మన ఎమ్మెల్యే గారి దగ్గరుండి రెండున్నర గంట జరిపించారు అంటే ఈసారి వచ్చిన జనాభా కూడా అదే విధంగా వచ్చారు ప్రతి సంవత్సరం టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ పెరుగుతుంటే ఈసారి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జనాలు ఎక్కువైనారు వాళ్ళకి అనుగుణంగా దగ్గరుండి మన ఎమ్మెల్యే గారు ఎక్కడ యువత పొరపాటు చేయకుండా మహిళలకి అడ్డం లేకుండా ప్రతి ఒక్కరూ అమ్మవారిని ఎంతో దూరం నుంచి వచ్చిన అమ్మవారిని దర్శించుకోవాలని వచ్చిన కోరికను మన ఎమ్మెల్యే గారి దగ్గరుండి ట్రాక్టర్ మీద కూర్చొని మరి దర్శన భాగ్యం కల్పించారు అందరికీ అమ్మవారి దర్శన భాగ్యం అమ్మవారు కూడా బుధవారం నైట్ కొద్ది వాన పడింది దానివల్ల కొద్దిగా డిస్టర్బ్ అయింది కానీ ఆ వానలో కూడా అద్భుతంగా మన కమిటీ వారైతేనేమి పోలీసు వారైతేనేమి ముఖ్యంగా పోలీసు వారైతేనేమి అమ్మవారిని రథం ఆ నుంచి ప్రారంభించి ఊరేగింపుని మన గుడికాడికి చేర్చారు అది కూడా అద్భుతంగా జరిగింది సారు ఆ రోజు ముందు రోజు మాటిచ్చారు ఏమని బుధవారం కూడా అమ్మవారికి వజ్జడికి రావటంతో పెట్టి తీసుకొస్తానని అదేవిధంగా అలంకరణ చేసి అద్భుతంగా దర్శన భాగ్యం ఒకటో వార్డ్ మన ఆ వార్డు వాళ్ళకి కూడా అంటే పోలవరం యువత వార్డు మా వార్డు వాళ్ళకి కూడా దర్శన భాగ్యం కల్పించారు దానికి మా ఉండే ప్రజలందరి తరఫున కూడా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను అదేవిధంగా అమ్మవారిని కూడా నాకు తెలిసి నాకు తెలిసి నేను దాంతో దాదాపు ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పాల్గొంటున్నాను ఇరవై సంవత్సరాల్లో కూడా ఆ విగ్రహాన్ని ఆడ పెట్టి చాలా సాంప్రదాయబద్ధంగా చాకల వాళ్ళ దగ్గర అయితేనేమి వాళ్ళ దాసరేమి వాళ్ళ దగ్గర అమ్మవారికి జరపాల్సిన సాంగ్ అన్నీ జరిపి ఎమ్మెల్యే గారి దగ్గర ఆడ కుర్చి వేసుకొని డిస్టర్బ్ లేకుండా అమ్మవారిని సాగనంకా అటువంటి అద్భుతమైన కార్యక్రమం ఈ సంవత్సరమే జరిగింది దానికి మన పోలీసు వారు కూడా మన సీఏ గారు అయితేనేమి మన ఎస్ఐ గారు అయితేనేమి కూడా మన ఎస్పీ గారు అయితే ముఖ్యంగా ఎస్పీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం ఎందుకంటే ఇప్పుడు దాకా ఎస్పీ గారు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఊరేగింపులు అయిపోయేదాకా చరిత్రలో జరిగింది ఇదొక్కసారి ఉండేది అంత ముందు ఏదో ఒక డిఎస్పీ గారు ఆ ర్యాంక్ వాళ్ళు అడిషనల్ ఎస్పీ గారు ఊరేగింపు దాకా ఎస్పీ గారు అంటే జాతర జనాభా విపరీతంగా పెరిగింది జాతరలో డిస్టర్బెన్స్ ఎక్కడ జరగకూడదు దొంగతనాలు జరగకూడదు చైన్స్ కార్చర్స్ ఉండకూడదు అని ఎమ్మెల్యే గారు స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన దానివల్ల బ్రహ్మాండమైన జాతర జరిగింది అదేవిధంగా బ్రహ్మాండంగా అందరూ దర్శనం చేసుకున్నారు మరొకసారి దేవస్థాన కమిటీ అందరికి కూడా దేవస్థానం ఈవోకి కూడా అందరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నారు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు శ్రీ తురుగొండ రామకృష్ణ గారికి అదే అదేవిధంగా వేదిక మిగిలినటువంటి పెద్దలు రాజేశ్వర గారికి చైర్మన్ పొరుగా గారికి అలాగే మురళి గారికి చైర్మన్ గారు మురళి గారికి సత్యం గారికి అలాగే ఈవో గారికి వేదిక మిగిలినటువంటి కమిటీ సభ్యులందరికీ పెద్దలందరికీ అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను రెండు వేల ఇరవై ఐదు పోలేరమ్మ జాతర అనేది మనకి ఏడో తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు చాలా బ్రహ్మాండంగా అంటే కనివిని ఎరగని రీతిలో ఇప్పటి వరకు జరగని రీతిలో చాలా సందర్భాల్లో ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఈ రెండు వందల యాభై ఐదు సంవత్సరాల చరిత్రలో ఈసారి అద్భుతంగా దీనికి ప్రత్యేక ఆకర్షణగా స్థానిక శాసనసభ్యుల వారి సొంత నిధులతో మన ఆర్సి నిర్మాణం అనేది ఒకటి చేసిన అనేది హైలైట్ అనమాట అద్భుతమైనటువంటి నిర్మాణాన్ని ఏర్పాటు చేశారు దానివల్ల కూడా పబ్లిక్కి అసలు ఇక్కడ జాతర అనేది అక్కడి నుంచే బాగా ఎలివేట్ అయింది కాబట్టి భక్తులు ఈ యొక్క ఫ్రీ బస్సుల వల్ల కూడా ఇంకా పబ్లిక్ ఎక్కువ రావడం జరిగింది గతంలో లేని అంత పబ్లిక్ ఈసారి రావడం జరిగింది పోలీస్ శాఖ తరఫున దాదాపు వెయ్యి మంది పోలీస్ సిబ్బందితో అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ మూడు డ్రోన్లు ఏర్పాటు చేస్తూ సీసీ కెమెరాలు అలాగే బందోబస్తు పగడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది ఇంతవరకు ఏఎస్పి గారు కూడా ప్రత్యేకంగా స్టార్టింగ్ నుంచి చివరి వరకు కూడా అంటే విరూపం వరకు కూడా ఉన్నటువంటి దాఖలాలు లేవు అది అందరూ కూడా పెద్దలందరూ కూడా చెప్పారు మాట అలాగే విరూపం అనేది ఎప్పుడూ కూడా సంపూర్ణంగా జరిగిన దాఖలాలు ఇంతవరకు చరిత్రలోనే లేదు నేను గతంలో పదిహేను రోజుల క్రితమే మీ అందరికి ఒకసారి మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది దానికి శాసనసభ్యులు వారి ముందే చెప్పాను ఈసారి విరూపం అనేది ఖచ్చితంగా ఫుల్ ఫ్లెడ్జెడ్గా చేయాలనేది నా కాన్సెప్ట్ ఖచ్చితంగా అమ్మవారి ఉంటే ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా నేను ఆ రోజు చెప్పడం జరిగింది అదేవిధంగా ఈరోజు దాని మీద ఫుల్ ప్లెడ్జెడ్గా కాన్సెప్ట్ వారే ఈ విరూపం అనేది ఎక్కువగా మట్టి తీసేసుకొని పోతుంటారని చెప్పేసి ఒక అపవాదం ఉండేది అది నిజం కూడా ఈసారి అది జరగకుండా చేయాలనే కాన్సెప్ట్ తోని ఎవరిని కూడా లోపలికి అలో చేయకుండా పోలీసు వారిని కూడా పూర్తిగా బయటే పెట్టడం జరిగింది ఈసారి అన్ని శాస్త్రోక్తంగా ప్రత్యేకంగా అమ్మవారికి అన్ని రకాలైనటువంటి సాంప్రదాయబద్ధంగా విరూపం అనేది చేసాం అది చాలా సంతృప్తినిచ్చింది నాకు ఇదంతా కూడా ప్రత్యేకంగా ఫస్ట్ నుంచి మాకు వెన్నంటి స్థానిక శాసనసభ్యుల వారు గైడెన్స్ ఇవ్వటము ప్రత్యేకంగా దీనిలో అను క్షణం కూడా ఇది ఈ విధంగా చేయాలి ఈ విధంగా చేయాలని చెప్పేసి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి ఈసారి అన్ని రకాలైన పాసులు కూడా ఈసారి వద్దని చెప్పడం జరిగింది నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే గతంలో కూడా ఈ విఐపి నుంచి ఎవరిని పోనివద్దు అనే దాని మీద ఫస్ట్ నుంచి ఆ పాసులు అనేది లేకుండా చేశారు అయితే కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాటు ఉండొచ్చు ఈవెన్ నాకు కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా నిన్న దర్శనం చేసుకోలేకపోవడం దురదృష్టకరం అనిపించింది కానీ మా శాసనసభ్యుల వారుగా మా పోలీస్ స్టేషన్ ముందు దాదాపుగా ఒక రెండు మూడు నిమిషాల పాటు నిలబెట్టేసి అక్కడ దర్శనాలు మా వాళ్ళు కూడా చేసుకోవడం జరిగింది ఇది చాలా సంతృప్తినిచ్చింది కాబట్టి అందరికీ ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ఏవైతే చిన్న చిన్న లసుగులని అక్కడక్కడ జరిగి ఉంటాయి ఇప్పుడు మన ఇంట్లో ఒక పెళ్లి జరిగితే పదిహేను వందల మంది వెయ్యి మంది వచ్చేటటువంటి చిన్న కార్యక్రమంలోనే ఒకటి చిన్న రెండు ఒకటి రెండు చిన్న చిన్న సంఘటనలు జరుగుతాయి అలాంటిది లక్షలాది మంది భక్తులు వచ్చినటువంటి ఇది ఈ జాతరలో చిన్న చిన్న జరిగినాయి ఈసారి వాటిని రెక్టిఫై చేసుకొని ముందు జరగకుండా అవన్నీ కూడా చేసుకోవటానికి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ